విజయోభవని. అలాగ రామచంద్రమూర్తి నడిచినటువంటి ఈ భూమిలో మనం పుట్టడం మొట్టమొదటి అదృష్టం. అందుకోసంగా నేను ఆశు కవిని కాబట్టి కవిత్వంలాగా మీకు చెప్తాను, అర్థం చేసుకోండి. అలనాడు రామచంద్రుడు నడయాడిన పుణ్యభూమి, అలనాడు రామచంద్రుడు తిరుగాడిన ధన్యభూమి ఇది అని. ఒకనాడు శివాజీ, ఒకనాడు శివాజీ ఘోర ముష్కరుల నుండి రక్షించుటకై శ్రీశైల శిఖరమందు, శ్రీశైల శిఖరమందు తపమాచరించి చంద్రహాసము ఖడ్గమును పొంది అలనాడు హిందూ ధర్మము అడుగంటిపోయిన వేళలలోన, అలనాడు హిందూ ధర్మము అడుగంటిపోయిన వేళలలోన ధర్మ రక్షణ చేసిన పుణ్యమూర్తికి మన ముందు ప్రణతులర్పించదం మనమంతా. ఈ విధంగా మనం శివాజీకి రుణపడి ఉన్నాం. ఈ శివాజీని ఆదర్శంగా తీసుకుని ఎంతో మంది మహనీయులు బ్రిటిష్ సామ్రాజ్యం చేతుల్లో పడి నలిగిపోయిన రోజుల్లో ఝాన్సీ మహాలక్ష్మి ఆదిగా కలిగినట్టు ఎంతో మంది మహిళ మహిళలు మరి ఎంతో మంది కూడా ఈ విధంగా భారత భూమిని రక్షించుకోవాలని అప్పుడు కూడా పోరాటం చేశారు. వాళ్ళ నుంచి వచ్చినటువంటి అటువంటి దివ్య స్ఫూర్తి నుంచి వచ్చినటువంటిదే ఆర్ఎస్ఎస్ సమాజం. ఇటువంటి దివ్య సమాజాన్ని వంద సంవత్సరాలు గడిచి గడిచిపోయింది ఇప్పటివరకు. ఈ వంద సంవత్సరాలు ముందే ఊహించారు, పరమతాల చేతుల్లో పడి మన హిందూ ధర్మం నలిగి పాడైపోతుందని ఈ యొక్క ఆర్ఎస్ఎస్ ని స్థాపించారు. అటువంటి మహర్షులు, అటువంటి మహనీయులకి మనం ఎప్పటికి కూడా రుణాన్ని తీర్చుకోలేం. ఈ కార్యక్రమం చేత ఎంతమంది వచ్చారని కాదు, కానీ ఎంతమంది మనసుల్లో ఎంతమంది మనసుల్లో మన హిందూ చైతన్యం ఉన్నదన్నదే ముఖ్యం. ఒక్క మర్రి చెట్టు ఎంతో భూమిని ఆశించి, ఎంతో భూమిని, ఎంతో విస్తీర్ణాన్ని తన అధీనంలో పెట్టుకుని ఎంతో మందికి నీడస్తుంది. అలాగే ప్రతి ఒక్క హిందూ నిజంగా నేను హిందూ అనేటువంటి భావన ఎలా ఉంటుందంటే ఎంతో మందికి నీడనిస్తుంది. అది ఎలాగంటే సమయాభావం తక్కువగా ఉన్నది, అందువల్ల ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మన రామచంద్రమూర్తికి కళ్యాణం చేసినటువంటి ఈ యొక్క గొప్ప పురోహితులు ఎంతో చక్కగా చేశారు. తర్వాత ఆంజనేయ స్వామి సీతామహాతల్లిని కలపడం కోసం ఎంత బాధపడ్డాడో మన ఎవరికీ తెలియదు. ఆ సమయంలో మనమందరం కూడా బజరంగ్ బలి సేవ సేవకుల్లాగా ఉండాలంటే ఆ రోజు జరిగిన సంఘటనని రెండు నిమిషాలు మీకు తెలియజేస్తాను.
ఆ విధంగా భీకరమైన రణమందు భీకరమైన రణమందు రామ రావణ సంగ్రామ వేళలలోన రామ రావణ సంగ్రామ వేళలలోన దుష్టులు దుర్మదాంధులు నడిరేయి జాములలోన మాయ యుద్ధము చేసిన వేళలలోన భీతి చెందక అసువులు దాసిన గాని రామ లక్ష్మణులు సైతము పుడమిపై నాగాస్త్రము చే కట్టబడిపోయిన వేళలలోన మహాబలవంతుడై జాంబవంతుని ప్రేరణతో హనుమంతుడు గగన వీధికి ఎగసి గగన వీధికి ఎగసి హిమగిరులలోని హిమగిరులలోని దివ్య మూలికలు తెచ్చి రామ లక్ష్మణులను పునర్జీవితులను చేసినటులా ప్రతి ఒక్క వానరుడు ఆనాటి ప్రతి ఒక్క వానరుడు నేడు హిందువుగా మారి రామభూమిని రక్షించుకొనవలనయ్యా, గోమాతను కాపాడుకొనవలనయ్యా, భూమాతయ గోమాతగా మారి భూమాతయ గోమాతగా మారి కన్నీరు కాల్వలుగారకుండా మనము ప్రతి ఒక్కరము ఒక్కొక్క వానర సైన్యమై ప్రతి ఒక్కరము ఒక్కొక్క అంజనీ సుతులమై ఈ ధరణిలో ధర్మమును రక్షించకయున్న మనకు జన్మమిందులకు తల్లి చనుబాలు తాగి తల్లి చనుబాలు తాగి ఈ పుడమిపై పుణ్యమూర్తి రామచంద్రుడు నడయాడిన దివ్య భూములలోన తిరుగాడినందులకు ధర్మ రక్షణ చేయుటయే మన కర్తవ్యంబని ధర్మ రక్షణ చేయుటయే మన కర్తవ్యంబని ప్రతి ఒక్కరమొక్కొక్క సైన్యమై హైందవ శంఖారవము పూరించదముగాక. ఈ విధంగా ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఒక్కరం కూడా ఎంతో శక్తిని కేటాయించి మన హిందూ ధర్మాన్ని నిలబెట్టుకోవాలి. ఎక్కడైనా సరే హిందూ సమ్మేళనం జరుగుతుందంటే ప్రతి ఒక్కరు కూడా పనిగట్టుకొని రావాలి. ఈ రోజుల్లో ఇటువంటి గొప్ప కార్యక్రమాలు చేసే వాళ్ళే లేరు. పైపెచ్చు ఇటువంటి కార్యక్రమాన్ని వచ్చేవాళ్ళు ఎంతమంది అయినా రాని, ఒక్కరు రాని, ఇద్దరు రాని, ఎంతో గొప్ప సంకల్పంతో ఈ స్కూల్ ఆవరణం చూస్తుంటే తెలుస్తుంది మన సనాతన ధర్మాన్ని ఆ రోజు రవీంద్రనాథ్ ఏ విధంగా చూసినప్పుడు ఎలా ఉందో మీ యొక్క స్కూల్ యొక్క వాతావరణం కూడా ఇలాగే ఉంది. ఇటువంటి టీచర్లు, ఇటువంటి కరెస్పాండెంట్లు మన భారతదేశం మొత్తం ఉంటే, మన ఆంధ్రదేశం మొత్తం ఉంటే ఖచ్చితంగా మన దేశంలోకి ఏ ఒక్క పరమతం కూడా చొచ్చుకొని రాదు అనేది నా ప్రగాఢ విశ్వాసం. అందువల్ల మీకు పరి ఈ యొక్క సభా ప్రాంగణం తరపున మీకు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అసలుగా చిన్న రామ సంకీర్తన ఒక్కటి చేసి ఈ కార్యక్రమాన్ని ముగిస్తాను. శ్రీరామచంద్ర శ్రీరామచంద్ర లోకబంధో, శ్రీరామచంద్ర లోకబంధో, పసిడి మాయమ్మ పసిడి మాయమ్మ జానకిని పరిణయమాడిన, పసిడి మాయమ్మ జానకిని పరిణయమాడిన నిత్య కళ్యాణ చక్రవర్తి శ్రీరామచంద్ర, ఈ పుణ్యభూమి నీవు నడయాడి తిరుగాడిన ధన్యభూమి, నీవే రక్షగా నిల్చి నీవే రక్షగా నిల్చి అంజనీ సుతుని మా కండగ పంపవయ్యా, ధర్మరక్షణ చేయవయ్యా. ఈ పుణ్యభూమిలో శివాజీ వంటి యోధులను మరల పుట్టించవయ్యా, మాకు రక్షణగా నీవు వెనుగాచి రక్షించవయ్యా. ఈ పుణ్యభారతావనిలో గోమాతల గోడు గోమాతల గోడు వినబడకుండా గోమాతల రక్ష చేయవయ్యా, హైందవ సమాజమును పునర్నిర్మించవయ్యా, ధర్మ రక్షణ చేయవయ్యా. ఓ ధర్మమూర్తి శ్రీరామచంద్రమూర్తి, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. ఒక గొప్ప కార్యక్రమాన్ని ఎంతో మంది చేసినటువంటి వీళ్ళందరూ కూడా పేరు పేరున నరేంద్ర గారు, బాలాజీ గారు, కృష్ణ గారు, మరియు మధు సార్ గారు, ఎంతో మంది పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా చేశారు.
జై శ్రీరామ్.
వారందరికీ కూడా ఈ సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్.